ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న బ్లౌజ్ హ్యాండ్ మోడల్ చాలా ఈజీగా కుట్టొచ్చు అనమాట. అంచుకి లైనింగ్ అయితే అటాచ్ చేసేసాను. చివరిని హ్యాండ్ వర్క్ చేయకుండా ఇలా తిరిగేసి కుట్టేసాను అనమాట. ఇప్పుడు ఈ పీసెస్ రెండు వీడియోలో చూపిస్తున్న విధంగా అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు ఉంటుంది కదండి, దానికన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ రెండు ముక్కలు కూడా ఇలా అటాచ్ చేసుకోవాలి. మూడు వైపులా కాకుండా ఇలా చివరినే కుట్టాలన్నమాట. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదండి, నేనైతే బుట్ట హ్యాండ్ పెట్టాను, దానికైతే అటాచ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ చివర ఈ చివర కూడా కుట్టు వేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అనమాట. చాలా బాగుంటుంది మోడల్ అయితే. నార్మల్ హ్యాండ్ కన్నా శారీలో చిన్న ముక్క తీసుకుని ఇలా బుట్ట పెట్టుకుని కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయితే అనిపించింది కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. Thanks for watching.